జయ సురమాంబ మాతాకి
జై. చలో కానీ ఆహా కాళికామాత పదివేల నమస్కారములు, నమో నమస్కారములు తల్లి. అందరూ సార్ మళ్ళా మానవాళి కూర్చొని
అమ్మను రజగ ధమ్మను రజగ
అమ్మాలి.
గుమ్మిడి భక్తులకు యుగభోజని
పునవలసేరి.
అమ్మను రజగ ధమ్మను రజకు ధమ్మనే కాలిక హమ్మనురా
అమరు రాజగా తమ్మను రాసు తమ్మను కాలి తమ్మనురా.
అమ్మను రజగ ధమ్మను రజకు ధమ్మనే కాలిక హమ్మనురా.
అమరు రాజగా తమ్మను రాసు తమ్మను కాలి తమ్మనురా.
గుమ్మిడి భక్తులకు యుగభోజని, గుమ్మిడి భక్తులకు యుగభోజని
జై శంకర్ మహారాజ్ కి జై.
రాజా రాజోత్తమా,
నీ జారిపోతే పోయిగా.
ఇంకా ఏది విచారమైనా కానీ తొందరగా చెప్పమంటున్నా. భయానికి మరి ఏం చదువుతున్నావు?
శూలహము పట్టి తీరితిరా తుకుల శూలహరము పట్టి తిరాయి దహించదరా.
శూలహరంబు పట్టి తిరని సూరుల సుత్తెదరా.
రాజేంద్ర,
రే సేవక,
ఆ తల్లి చెప్పు.
ఇంకేం విచారం తెలుసు కదా?
ఇంకా ఎటువంటి విచారమైన నువ్వే చెప్పాలి తల్లి. ఎట్టి విచారం
చకిరి ఢాకిని కాని జయంబుల, చాకిరి ఢాకిని కాని జయంబుల, మలక కేకలు హమ్మడుర జగతమ్మడుర సుగుతమ్మడే కాలిక హమ్మడురా. ఏ దేవకన్నా, ఏ సేవక,
ఓయమ్మా మధురాక్ష తల్లి,
ఏమనుకుంటున్నావా అండి?
అమ్మ నాకు మొత్తం వణుకుతుంది తల్లి, మొత్తం
ఎక్కడ పక్కమ్మ అనుకోని కింద
కోసుకునే ఏం లేదు.
ధరణికి అసవారపురములో నెలకొన్న, ధరణికి అసవారపురములో నెలకొన్న మరొక స్వామి నమ్మితి అమ్మడు జగతమ్మడు రసుగుతమ్మడే కాలిక అమ్మడురా.
నన్ను కొడితే నీ పని
ఎవరు నీవు అడుగు.
తల్లి, నీ ఎవరు తల్లి?
కాళికా మాత్రాన్ని
నీ యొక్క నమ్మానికి పోయినా కానీ కాళికామాత అంటారు. సరే మరి ఎట్లా పోతున్నావు తల్లి?
అడ్డముడు నన్ను ప్రార్థించుకుంటే నేను ఇక్కడ వస్తా.
అట్లా తల్లి చెప్పు తల్లి, చెప్పు.
గతి చేత పట్టి నీ చేతులను దృచదన్, గతి చేత పట్టి నీ శత్రులను దృచదన్.
గతి చేత భటితీని శత్రులను దృశదన్ గతి చేత భటితీని దృశులను చిచ్చదన్
సత్తుగాను సమయమందు విత్తుగాను గుంచెదను.
సత్తుగాను సమరయందు దృష్టిగాను దుచదన్ చాలు చాలు మూర్ఖమిపోయి సంహరించేదానికన్
చాలు చాలు మురుగ మేము ఇక మేము దుంచెదను.
చాలు చాలు మూర్ఖమిపోయి
చాలు చాలు మురుగ మేము ఇక మేము దుంచెదను.
గతి చేత భటితీని శత్రులను దృచదన్
కత్తి చేత బట్టి దీన్ని శత్రులను దుంచెదను.
గతి చేత భటితీని శత్రులను దృచదన్.
కత్తి చేత బట్టి దీన్ని శత్రులను.
జై బోలో శంకర్ మహారాజ్కి జై.
రే కాటముడా,
ఆహా కాళికామాత,
ఎందుకు ధ్యానించినావు? తొందరగా తెలుపము కదా.
నేను ఎక్కే వనంలోని తాటికోలల పైన పురుగులు రాక్షసులు వచ్చేసి ఆ తాటికోలల్ని పాడు చేస్తే మాకు సుర గాని కళ్ళు గాని రావటం లేదు. కావున అమ్మ తల్లి కాళికామాత, నిన్ను ప్రార్థించినాను నేను.
నేను అందరినీ సంహరించినాను, చల్లగా వర్ధిల్లుము.
అందరి సభ. ఆహా జై బోలో శంకర మహారాజ్కి. ఆహా రాక్షసులు అందరూ చచ్చినారు. ఇక నుండి ఈ తాటి వృక్షంలోని ఎక్కి నేను ఇక కళ్ళు గీసుకొని అమ్ముకొని బతికేవాడిని.
మా కళ్ళు వస్తాయా?
ఆ పోస్తాను కదా సేవక. ఎక్కేదాయి తాటి మనో నేను గతోన చేస్తాను.
ఎక్కేదాయి తాటి మాలో గకున ఎక్కేదానో.
ఎక్కేదాయి తాటే మనో నేను గతోన తురదించేదను.
ఎక్కేదాయి తాటి మాలో నేను గకున సురదించేదానో.
చకాని సురయంత సమకూర్చి బాంగోలు,
చక్కని సురయంత తమగోకొట్టేదాను.
చకాని సురయంత సమకూర్చి బాంగోలు, నిక్క పోగల నేను పోదోను జనులకు
నేను సురదించేదాను
అయ్యా ఎకేదాయి తాతే మనో నేను గ్రకోన సురదిచేదను.
మానో నేను గంగున సురదించేదాను.
ఏ సేవక, నువ్వు లేచిన కదా,
చెప్పు స్వామి.
నేను ఈ తాటుమాన్నెక్కి నాకు రాక్షసులు వచ్చేటప్పుడు కాళికామాతను నేను ప్రార్థించాను కదా, ప్రార్థించేస్తే ఆ రాక్షసులన్నీ చచ్చిపోయాయి. ఇక ఇప్పటి నుండి నేను ఈ తాటిమాను ఎక్కి కళ్ళు గీసి అమ్ముకొని బతికేదను. ఆ పోస్తాను కదా సేవక, నీకు పోయకుండా ఎవరికి వస్తాను? ఫస్ట్ నా ఊరు జనంలో కోసిన తర్వాతకి నీకు మిగులుతో వస్తా. కడవ నిండను తెలియా నేడు వేరే కడవ నింపెద తెలియా చూడో.
నేడు
అయ్యా కడవ నిండను తెలియా నేడు వేరే కడవ నింపెద తెలియా చూడో.
కడవా నిండె తెలియా నేడు
పండుగోల కల్లో మెండైనాయి కల్లో,
పట్టుకొల కళ్ళు మెండైనాయి,
అయ్యా పండుగోల కల్లో మెండైనాయి కల్లో,
పట్టుకొల కళ్ళు మెండైనాయి కళ్ళు
నిండే ఉన్నది వేరే కడవ తీసుకురావే కడవ నిండే.
తెలియా నేడు
జై బలో శంకర్ మహారాజ్. ఏ సేవక, పండుగోల కళ్ళు మెండైన ఈ కళ్ళు కావున మా వంకమామిడి గ్రామ ప్రజలకు మాత్రమే ఈ కళ్ళు పోసేదను. నేను కూడా పోస్తాను. వాళ్ళు ఇందాకనే చెప్పాను కదా, వాళ్ళు దాంట్లో మిగులుతూనే నీకు ఎప్పుడైనా మిగులుతూనే నీకు, ముందు మాత్రం నీకు పోయను. ధరణి క్యాసావార ప్రమోన నెలకొన్న,
ధరణి
ఆహా ధరణి క్యాసావార పురమోన నెలకొన్న,
ధరణి
మరవకాయి పూరి స్వామిని నమ్మిన కడవ నిందను తెలియా నేడో వేరే కడవ నింపెద తెలియా చూడో. కడవ నిందె యాదగిరి
వేరే కడవని పేరాను చూడు.
జై బోలో శంకర మహారాజుకి. ఓ నిండిపోయింది, ఇంతవరకు రాకపోయావా సురబాంబ? ఆహా సురబాంబ, ఆహా సురబాంబ, నువ్వు ఈ సురలోని కళ్ళు నింపినాను. ఈ సురని ఎత్తుకొని వెళ్ళి మన వంకమాడు గ్రామంలోని ప్రజలందరికీ పోసి నాకు ఇంకా పోసి అమ్ముకొని ఉండు. నేను ఇంకా నాకు వనంలో రెండు తాళ్ళున్నాయి, నేను ఎక్కి వచ్చేదను.
ఏమి చేయు ఏమి చేయు.